నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, four nine eight four eight two one double eight double eight.
Sir నాకు కూడా అటు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెట్టిన మిర్చి
నీళ్ళు లేక
నీ మిర్చి కూడా పోయిందా?
పెట్టినాను సార్.
నువ్వు మూడు ఎకరాలు పెట్టినావా?
నేను మూడు ఎకరాలు పెట్టినా,
నీళ్లు లేక
నీ లెక్కనే.
నీళ్ళు లేకనే. అగో ఇటు పొలం ఉంది సార్, ఇటు చూడ్రి, ఇక మొత్తం అగో ఆడిచి ఆ బొత్తల దాకా ఉంది.
అది మొత్తం ఎండిపోయింది. అది అటు కూడా గంగారెడ్డి పటేల్ అని రానకూడదు బావి తీపిస్తారు ఇప్పుడు నీళ్ళు లేక.
గంగిరెడ్డి
బాగా తీపిస్తారు
గంగారెడ్డి పటేల్
బొక్క గంగిరెడ్డి.
బాయ్ ఇప్పుడు ఇప్పుడు తీస్తురా?
అది మొత్తం ఎండిపోతుంది. నీళ్ళు లేక
ఏదో ఆపద ప్రయత్నాలు. ఓకే. ఇప్పుడు నువ్వు పెట్టుబడి ఎంత పెట్టినావు?
పెట్టుబడి బాగానే ముప్పై వేలకు వచ్చింది సార్, ముప్పై నలభై వేలు ఎకరన్నర.
ఎకరానికి ఎకరన్నర. ఏం రాదు కదా ఇప్పుడు.
ఏం లేదు, మొత్తం ఎండిపోయింది.
అసలే ఎండిపోయింది సార్, గొడ్లే కట్టేస్తున్నాం.
రోడ్డు కూడా మేత
ఇది మిర్చి ఎంత పెట్టినావు?
మిర్చి రెండున్నర,
రెండున్నర. దీనికి ఎంత వచ్చింది పెట్టుబడి?
దీనికి నాలుగు లక్షల చిల్లర వచ్చింది.
నాలుగు లక్షల పెట్టుబడి.
కూళ్ళు ఇక
మూడు రోజులు ఒకసారి మందు కొడతారు.
మందు మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి మందు కొడతాం.
కొద్దిగా వెళ్ళిందా?
వెళ్ళింది ఇది క్వింటాల్ మూడు మళ్ళీ ఇప్పుడు వచ్చేది లాస్ అయింది, మిగిలేదే లాస్ అయింది.
పెట్టుబడుల మందం కూడా వెళ్ళలేదు సార్,
ఇప్పుడు మనకు పెట్టుబడి
ఫస్ట్ ఒక కాపు వచ్చింది సార్, రెండో కాపు పోయింది.
పెట్టుబడి కాడికి బయటపడే పరిస్థితి వచ్చింది.
పెట్టుబడి కూడా వెళ్ళలేదు సార్, కూలీలకు పోను అంత మిగలలే.
అదే ఆడికి ఆడి
నీళ్ళు లేవు, నీళ్ళుంటే ఇప్పుడు మళ్ళీ మాకు కాపు వచ్చేదే,
ఇప్పుడు ఈ క్రాప్ ఈ క్రాప్ వస్తే
ఈ పాప
మాకు మా పొట్టకుండేది సార్.
మీకు ఇంత లాభం, ఏదన్నా కష్టమే లేదు, చేసిన కష్టం వెళ్ళేది.
చేసిన కష్టం లేదు.
పెట్టుబడి కూడినా మన కష్టం వెళ్ళాలి కదా మనకు. మళ్ళీ కౌలు కట్టుకోవాలి.
మళ్ళీ కౌలు ఇది
మళ్ళీ కౌలు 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 పొలం కౌలే
ఓ నువ్వు కౌలు తీసుకున్నావా? ఇదేం కౌలు తీసుకున్నావా?
సార్, కొద్దిగా ఇచ్చిండారు, అది అది గొడ్ల మేపుకుంటూ వస్తాను.
మంచిగా చక్కగా వెళ్ళండి.
అడ్డంగా పోవాలి.